మన భారతదేశ చరిత్రలో అనేక మంది పరాక్రమశూరులు జన్మించారు. వారిలోనే ఒకడిగా ధైర్యానికి ప్రతీకగా నిలిచిన మహానుభావుడు Chatrapati Shivaji మహారాజ్. న్యాయం, ధైర్యం మరియు దేశభక్తికి రూపమైన ఆయన ఒక చిన్న సంస్థానాన్ని ఒక గొప్ప సామ్రాజ్యంగా మార్చిన మహావీరుడు. మొఘలుల పాలనకు వ్యతిరేకంగా నిలబడి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన గొప్ప నాయకుడు. శివాజీ జననం ఒక వీరుని పుట్టుక. శివాజీ మహారాజ్ 1630లో మహారాష్ట్రలోని శివనేరి కోటలో జన్మించాడు. ఆయన తల్లి జీజాబాయి. భక్తి శ్రద్ధలతో, ధర్మపారాయణతతో తన కుమారుడిని వీరునిగా తీర్చిదిద్దింది. శివాజీ మహారాజ్ శివుని అనుగ్రహంతో జన్మించాడు. తండ్రి షహాజీ భోసలే విజయనగర సామ్రాజ్యంలో సేవ చేసేవాడు. చిన్నతనం నుండే శివాజీ ధైర్యవంతుడు, తెలివైనవాడు. అప్పటికి భారతదేశం ఎక్కువగా మొఘలుల మరియు ఆదిల్ షాహీల కింద ఉండేది. ప్రజలు నరకయాతన అనుభవిస్తూ ఉండగా శివాజీ స్వతంత్ర మరాఠా రాజ్యం ఏర్పాటు చేయాలని సంకల్పించాడు. తన తల్లి ప్రేరణతో రామాయణం, మహాభారతం కథల నుండి తను ధర్మపాలన నేర్చుకున్నాడు. శత్రువులను ఓడించడానికి గెరిల్లా యుద్ధాన్ని ఆవిష్కరించాడు. అతను తక్కువ మంది సైనికులతో శత్రువుల మీద ఆకస్మిక దాడులు చేసేవాడు. ఈ వ్యూహం వల్ల పెద్ద రాజులు కూడా శివాజీని ఓడించలేకపోయారు. ఆయన సైనికులు చిన్న చిన్న గ్రూపులుగా విడిపోయి కొండల మధ్య దాడి చేసి వెంటనే కనబడకుండా పోయేవారు. శివాజీ తన చిన్న వయసులోనే కొన్ని ముఖ్యమైన కోటలను స్వాధీనం చేసుకున్నాడు. ముఖ్యంగా తొరన్ కోట, రాజ్గఢ్ వంటి కోటలు నిర్మించుకున్నాడు. కోటలను బలపరిచి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆయన రాజ్యంలో ప్రజలు సురక్షితంగా, న్యాయంగా జీవించేవారు. తర్వాత అఫ్జల్ ఖాన్ అనే ఆదిల్ షాహీ సేనాధిపతి శివాజీని మోసం చేసి చంపాలని ప్లాన్ చేశాడు. కానీ శివాజీ తన తెలివితో ముందే తన చేతికి వాగ్నక్ అనే ఒక గుప్త ఆయుధం కట్టుకున్నాడు. సమావేశంలో అఫ్జల్ ఖాన్ దాడి చేయగానే శివాజీ తన గోర్లు అతని పొట్టలో గుచ్చి వెంటనే ఆ సైన్యాన్ని ఓడించాడు. ఔరంగజేబ్ శివాజీని 1666లో ఆగ్రా కోటలో బంధించాడు. శివాజీ అక్కడ కొన్ని నెలలు నిశ్శబ్దంగా ఉండి తీపిళ్ళు, ఉప్పిండ్ల బాక్సుల ద్వారా బయట సమాచారం పంపాడు. ఒకరోజు సన్యాసి వేషం వేసుకొని భజనలు పాడుతూ సైనికులను మోసం చేసి పారిపోయాడు. ప్రజల భద్రత, మహిళల గౌరవం, వ్యవస్థాపిత న్యాయ వ్యవస్థ, నిర్బంధ పన్నుల తొలగింపు ఉన్నాయి. ఆయన అందరికీ మహిళా రక్షణ, ధర్మ పరిపాలన, హిందవ స్వరాజ్యం అనే మూడు ముఖ్య లక్ష్యాలతో పాలన సాగించాడు. 1674లో శివాజీని అధికారికంగా ఛత్రపతిగా పట్టాభిషిక్తుడిగా ప్రకటించారు. ఇది మొఘల్ దురాగతానికి తిరుగుబాటు చేసే గొప్ప ఘట్టం.
1680లో శివాజీ మహారాజ్ అనారోగ్యంతో పరమపదించారు. తరువాత శివాజీ మహారాజ్ పెద్ద కుమారుడు అయిన సంభాజీ మహారాజ్ చిన్ననాటి నుండి సైనిక వ్యూహాలలో నిపుణుడు. 1680లో శివాజీ మరణం తర్వాత ఆయన సింహాసనాన్ని అధిష్ఠించి మొఘలులకు ధైర్యంగా ప్రకటించాడు. ఎన్నో కష్టాలను, కుట్రలను ఎదుర్కొన్నప్పటికీ తన ధైర్యం, త్యాగంతో మరాఠా చరిత్రలో చిరస్థాయిగా నిలిచాడు. ఆయన జీవితం మనకు స్ఫూర్తి కలిగించే మార్గదర్శనం. హర హర మహాదేవ్! జై భవానీ, జై శివాజీ.